Punganur పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ముఖ్యంగా Nakkabanda, Jagananna colony, Ramnagar, Subbaram degree college back side, Bhagat Singh colony area ఇంటి యజమానులకు తెలియజేయడం ఏమనగా, ఎవరైనా కానీ మీరు కొత్త వ్యక్తులకు ఆ ఇల్లు బాడుకు ఇచ్చేటప్పుడు ఆ వ్యక్తిని పరిశీలించి గమనించి ఎవరు ఎందుకు ఏ ఉద్యోగం చేస్తున్నాడు, ఏ పని మీద ఇక్కడ ఇల్లు తీసుకుంటున్నాడు, ఇవన్నీ వెరిఫై చేసి aadhaar కార్డు జిరాక్స్ తీసుకొని వారికి బాడికి ఇవ్వాలి. అంతే తప్ప వారు ఏదో నెలకు బాడిగ 500 1000 ఇస్తున్నారని చెప్పి ఇచ్చేసి వారు ఏదైనా తప్పిదం చేసిన యెడల మీరు కూడా దాంట్లో బాధ్యులు అవ్వదు. కావున దయచేసి గమనించి ఆ ఏరియా ప్రజలు, ముఖ్యంగా జగనన్న కాలనీ, నక్కబండ, భగత్ సింగ్ ఏరియాలో ఉండే ప్రజలు జాగ్రత్తతో వ్యవహరించి ముందు జాగ్రత్తలు తీసుకుని వారికి బాడికి ఇవ్వాలని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అనుమానాస్పద వ్యక్తులు ఎవరైనా కానీ వచ్చి ఇల్లు బాడికి కావాలని చెప్పి అడిగినా కూడా మాకు సమాచారం ఇస్తే వెంటనే మేము వచ్చి పరిశీలించి తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు అన్ని తెలుసుకున్న తర్వాత ఇల్లు బాడికి ఇవ్వాల్సిందిగా తెలియజేయడమైంది.